హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడే పని అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. మా వారు వచ్చేసి చికెన్ తినాలనిపిస్తుంది, చికెన్ తీసుకొస్తాను, దాంట్లోకి మన ఏంటి మర్చిపోయాను, ములక్కాడలు వేసేసి చికెన్ ములక్కాడ కర్రీ అయితే చేస్తాను అనేసి అన్నారు. ఆయన అయితే చికెన్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇప్పుడే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇక తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఆయన కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను అనేసి అన్నారు. ఎందుకో ఎప్పుడు సండేనే మేము నాన్ వెజ్ అయితే తీసుకుంటూ ఉంటాం. కాకపోతే ఈరోజు ఎందుకు ఆయన సడన్గా చికెన్ తినాలనిపిస్తుంది నాకు అనేసి అన్నారు. సరేలే తెచ్చుకోండి అనేసి చెప్పాను. ఆయన అయితే వెళ్ళారు. వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఇక్కడ చికెన్ అయితే తీసుకొచ్చేసారండి. చికెన్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటిది అన్నది చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ అన్నది వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్న తర్వాత బగారాకి వేసే మసాలాలు అయితే వేసేసుకొని షాజీరా, లవంగా, ఇలాచి, పట్ట ఇలాంటివి మనం రెగ్యులర్గా వేసుకున్నవి వేసుకొని కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ మూడు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా తరిగేసామన్నమాట. అలానే ఒక ఐదారు వెల్లుల్లి సారీ గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసేసుకొని వీటిల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసుకోవాలంట. నేను ఎప్పుడు చికెను అయితే టమాటా వేసి వండుతాను, లేకపోతే గోంగూర వేసి వండుతూ ఉంటాను. కాకపోతే ఈసారి మా వారు వచ్చేసి ములక్కాడలు వేసి వండుతాను అనేసి అన్నారు. ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి కాంబినేషన్ అయితే చేయలేదు. ఇంకా ఆయనకి ఎందుకు తినాలనిపించిందో ఏంటిదో అందుకోసం అనేసి తెచ్చుకొని చేసుకుంటాను అనేసి అంటే సరే నేను కూడా ఓకే అనేసి అన్నాను. ఇంకా ఇక్కడ ఆనియన్స్ గ్రీన్ చిల్లీ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రా స్మెల్ పోయేంత వరకు అయితే సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే ఒక కేజీన్నర చికెన్ అయితే లైవ్ తీసుకున్నారు. ఇంకా అదంతా వేస్ట్ పోగా మనకి ఒక కిలో అయితే వచ్చేసిందంట. ఇంకా దాన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. టమాటోలు కూడా ఒక మూడు ఎర్రగా పండిన టమాటోలను కూడా వేసేసుకొని వీటిని కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకున్న తర్వాత ముందుగా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ ఎప్పుడైనా కానీ ఒకసారే వాష్ చేయాలంటే రెండు మూడు సార్లు వాష్ చేసేసాము అనేసి అంటే దాంట్లో ఉన్న అది అంత పోతుంది అనేసి అంటూ ఉంటారు. ఇంకా అలా అనేసి మేము కూడా ఒకసారి చికెన్ అయితే వాష్ చేసేసుకుంటున్నాము. వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నాలుగు ములక్కాడలు అయితే తీసేసుకొని చికెన్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మేము ఇక్కడ ములక్కాడలు అయితే వేసేసుకున్నాము. ఎందుకంటే ములక్కాడలు త్వరగా కుక్ అయిపోతాయి కదా, అందుకోసం అనేసి ములక్కాడలు వేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకొని తర్వాత ఒక టేబుల్ స్పూను కసూరి మేతి, అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది మనకి చికెన్కి ములక్కాడల ఫ్లేవర్ అన్నది తెలుస్తూ ఉందన్నమాట. ఎట్లా ఉంటుందో ఏంటిదో అనేసి అనుకున్నాను కానీ చాలా బాగుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపెట్టేసుకున్నాము. చికెన్ కలిపెట్టేయచ్చు కదా అనేసి అడిగాను. లేదు లేదు ఇలానే చేస్తే బాగుంటుంది అనేసి అన్నారు మా వారు. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఆయన ఎలా చేస్తారో నేను అలానే యాజ్ it is video అయితే షూట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ములక్కాడలు మనకి అంత ఎక్కువగా కుక్ అవ్వాల్సినంత అవసరం ఉండదు కదా, బాగా ఎక్కువ కుక్ అయిపోతే స్మాష్ అయిపోతాయి కాబట్టి మామూలుగా మనం ములక్కాడ టమాటా ఎట్లా వండుకుంటామో ఆ విధంగా ములక్కాడలు అన్నది కుక్ అయితే సరిపోతుంది అనేసి అన్నారు. ఇంకా మనకి చికెన్లో ఉన్న వాటర్ లూజ్ అవుట్ అయ్యేంత వరకు అయితే కుక్ చేసేసుకున్నాము. కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి పెరుగు కూడా వేసేసుకొని, పెరుగు వేస్తే బాగా జ్యూసీగా ఉంటుందండి చికెన్ అయితే. నేను చాలాసార్లు చూశాను, చికెన్లో మనం పెరుగు వేసిన దానికి చికెన్లో పెరుగు వేయని దానికి తేడా అయితే చాలా గమనించాను నేను. మనకి పెరుగు వేస్తే టేస్ట్ అన్నది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చికెన్లో గ్రేవీకి గ్రేవీ వస్తుంది, అలానే మనకి టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది కదా అనేసి ఇంకా ఈ మధ్య మేము చికెన్ ప్రిపేర్ చేసినప్పుడు పెరుగు వేయటం అయితే కామన్ అయిపోయిందనమాట. అలానే ఇంకా ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం అయితే వేసేసుకున్నాము. ఎవరి నోరులు ఇంట్లో అయితే మంచిగా లేవండి, అందరికీ జలుబులు ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఘాటుగా చేస్తాను అనేసి అని ఒక కిలో చికెన్కి మూడు టేబుల్ స్పూన్లు కారం అయితే వేసేసుకున్నాము. కారం వేసేసుకొని ఇంకా మనకి పెరుగు వేసాం కాబట్టి ఆ పెరుగుతోటి మనకి చికెన్లో ఉన్న వాటర్ తోటి మనకి చికెన్ అన్నది కుక్ అయిపోతుంది అనమాట. అంతే ఎక్కువగా వాటర్ వేసినా కానీ మళ్ళీ టేస్ట్ అన్నది డిఫరెంట్గా వచ్చేస్తుంది, బాగోదు అనేసి అన్నారు. ఇంకా ఇలాగ కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ మాత్రమే వేసేసుకొని వీటిల్ని గ్రేవీ కోసం వచ్చేంత వరకు అయితే కుక్ చేసేసుకున్నాను. ఈ విధంగా కుక్ చేసేసుకున్న తర్వాత ఇంకా లాస్ట్లో మనం ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసుకుంటాం కదా. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత వీటిని కూడా కుక్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని దించేసాము అనేసి అంటే ఎమ్మి ఎమ్మి ములక్కాడలు చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అసలు ఎలా ఉంటుందో అనేసి అనుకున్నాను కానీ కానీ టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది ఉందన్నమాట. రెగ్యులర్గా చికెన్ తినేదానికను ఇలాగ కొత్తగా మనం ఒక వెజిటేబుల్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ అన్నది చాలా బాగుంది అనేసి అనిపించింది నాకు కూడా. నాకు కూడా చెప్పాను కదా హెల్త్ అయితే బాగాలేదు, ఫీవర్ ఉంది అనేసి చెప్పాను కదా. ఇంకా నోటికి కూడా ఏమీ తెలియట్లేదు అనేసి కొద్దిగా కారం వేసేసి ఇంకా ఈరోజు వైట్ రైసే ప్రిపేర్ చేసేసాము. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ చికెన్ ములక్కాడలు కర్రీ వేసుకొని తిని నాకు ఆ ఘాట్ అన్నది అలాగా తెలిసిందనమాట. కారం బాగా ఎక్కువ వేసేసారు. నేను మా వారు కలిసి మధ్యాహ్నం ఈరోజు చికెన్ ములక్కాడల కర్రీతో అయితే మా లంచ్ అయితే చేసేసామండి. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత కూడా తింటారు వాళ్ళు.